Then after ఆర్జీవీ movie తర్వాత మీకొచ్చిన క్యారెక్టర్‌లు కూడా కొంచెం బోల్డ్ క్యారెక్టర్‌లు వచ్చాయని విన్నాం.
లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మరి మరణం కాదే, టోటల్ వేరే ఫేస్.
ఇది డిఫరెంట్ అదే అందుకే.
నేను ఇంకా అలా అనుకుంటే ఆర్పి గారి సినిమాలో కూడా చేశాను.
హ్మ్.
అందులో ట్రెడిషనల్ ఒక మ్యారేజ్ గర్ల్.
హ్మ్.
ఇంకొకటి చేశాను, అందులో కాలేజ్ స్టూడెంట్. అలా ఏం లేదు.
ఓకే.
మనం ఒకవేళ నేను అదే సెలెక్ట్ చేసుకుంటే అలాంటివే వచ్చాయేమో మరి. నేను అది అలాంటివి సెలెక్ట్ చేసుకోలేదు కదా.
హ్మ్. ఓకే. ఏదున్నా చేసుకుంటూ వెళ్తానన్నారా?
నాకు నచ్చింది చేసుకుని వెళ్ళాను తప్ప ఏదున్నా నేను వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పుడు ఈ మరణంలో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి? ఇది ఒప్పుకోవడానికి కారణం?
నాకు క్లైమాక్స్ చాలా ఇష్టం మరణంలో.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నన్నే నేను వేరేగా చూసుకుంటాను అందులో. అంటే మరణం సినిమాలో నేను వేరేగా ఉంటాను.
హ్మ్. హ్మ్.
అందులో ఆ క్లైమాక్స్ అనేది చాలా నాకు బాగా ఇష్టమైన సీన్ అది.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే ఈ మధ్యన ట్రైలరు, టీజరు వేరే లెవెల్‌లో చూపించేస్తారు మాకు. సో, మూవీ వరకెళ్ళేసరికి చాలా డిసప్పాయింట్ అవుతున్నారనమాట. మరి ఆ విజువల్స్ వల్లో లేకపోతే ఇంకేం. బట్ దీంట్లో చూసుకుంటే ట్రైలర్ అవన్నీ బావున్నాయి. అండ్ కాన్సెప్ట్ కూడా బావుంది. <smacks lips> అంటే ఒక నిద్రలో వచ్చే కల నిజమైతే ఎలా అని ఈ బేస్‌లో ఎళ్తుంది. సో అదే కొంచెం రైమింగ్ అటు ఇటు ఎళ్ళిందిలే.
నిద్రలో వచ్చే కల నిజమయ్యేది కాదు. బట్ ఓకే. యాహ్!
<chuckles> సో, అంటే ఆ టైప్‌లో ఉంది కాబట్టి అంటే ఈ చూస్తే ఓకే.
పర్వాలేదులే.
కొత్తగా ఉంది. <smacks lips> ఏదో కొత్తదనం చూపించాలనుకుంటారు అని ఉంది. బట్ థియేటర్ వరకెళ్ళేసరికి అదే ఎక్స్‌పీరియన్స్ ఉంటదా?
100% డిసప్పాయింట్ అయితే అవ్వరు.
హ్మ్.
ఎందుకంటే మా డైరెక్టర్ సాగర్ ఉన్నారు కదా! ఎందుకంటే తను ఒక ఆడియన్ లానే చూస్తారు. ఇప్పుడు నేనైనా ముందు నేను ఒక టెక్నీషియన్ని.
హ్మ్. హ్మ్.
సో that మనం టెక్నికల్‌గా ముందు మనం సెట్‌లో పనిచేస్తున్నప్పుడు మనకి నచ్చితే బయట 10 మందికి నచ్చుద్ది.
హ్మ్.
లేదా అట్‌లీస్ట్ ఒక్కళ్ళకన్నా నచ్చుద్దని నేను నమ్ముతాను.
హ్మ్.
సో మనకు నచ్చాలి ఫస్ట్. ఇప్పుడు మీరు చేసే పని ముందు మనకి 2 ఉంటాయి. ఒకటి ఆత్మ ఉంటది. 2 అంతరాత్మ ఉంటది.
హ్మ్.
అంతరాత్మ ఎప్పుడు నిజం చెప్పుద్ది.
ఓకే.
ఆత్మ ఎప్పుడు ఏమంటే చేసే ఏం కాదంటే లేదు ఇది రాంగ్ అని. మనలోనే 2 వేరియేషన్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
రైట్? ఆ 2 వేరియేషన్‌లో మనకి నిజంగానే హార్ట్‌ఫుల్‌గా చెప్పేది ఏమంటే ఇన్సైడ్ సోల్.
హ్మ్.
సో మనం చూసినప్పుడు పర్వాలే, మనం గట్టిగా బాగా చేసాం, జనాలకు నచ్చుతుంది, ఎక్కడ వల్గారిటీ లేదు, ఎక్కడ పిచ్చి సీన్స్ లేవు, ఎక్కడ బోరు కొట్టదు అనిపిస్తుంది.
హ్మ్.
అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది సినిమా
మొత్తం. సో, ఓవరాల్
కానీ మధ్యలో 2-3 సార్లు భయం వేస్తుంది అనమాట.
అవును. కొన్ని సీన్స్ కూడా కనిపించాయి అలాగే.
కొన్ని సీన్స్కి భయం వేస్తుంది.
బట్ అయితే డిసప్పాయింట్ అయితే చేయదంటారు.
లేదు, చేయదండి.
హ్మ్. డామ్ షూర్‌గా అయితే చెప్పేయొచ్చు మా వాళ్ళకి.
100%.
సో, మీకైతే ఈ క్లైమాక్స్ సీన్
ఇప్పుడు ఒక లవ్ స్టోరీ అనో ఒక యాక్షన్ ఫిల్మో ఇలాంటి వాటికైతే మన జనాలు ఎవరు ఎలా తీసుకుంటారు అనేది ఆలోచిస్తాం.
ఎలా తీసుకుని హ్మ్.
It's horror film, ఎవరైనా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇష్టపడి చూస్తారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఏం ఎక్స్పెక్టేషన్ అంటే ఒక దెయ్యం వస్తుంది, దెయ్యం ఏం చేస్తుంది అనే దానిలోనే ఉంటారు.
హ్మ్.
కానీ కాన్సెప్ట్ వైజ్గా ఏమంటే డిసప్పాయింట్ అయ్యే విధంగా అయితే ఉండదు.
హ్మ్.
దీంట్లో లవ్ స్టోరీ ఏమైనా యాడ్ చేస్తారా?
లవ్ స్టోరీ అలా ఏముండదు.
లేదా?
ఫ్రెండ్స్ మధ్య జరిగే story, purely friends.
Pure friends. And love story అయితే యాడ్ ఉండదు.
లవ్ స్టోరీ అలా ఏముండదు.
కామెడీ ఉండదు.
అంటే నాకుండదు.
లవ్ హ్మ్.
మేబీ ఒకటి రెండు సీన్లు వాళ్ళకు మా డైరెక్టర్ చేసిన క్యారెక్టర్ సీన్ ఉంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
ఓకే. డైరెక్టర్ గారు కూడా చేసారా?
డైరెక్టర్ గారు కూడా చేశారు. అందులో మెయిన్ కీ క్యారెక్టర్ ఆయనే.
ఓకే. అబ్బా! ఈ మధ్య కాలంలో అవే వైరల్ అవుతున్నాయి. అది హిట్ అవుతున్నాయి గూడా. డైరెక్టర్ ఎప్పుడో ఒక క్యారెక్టర్ చేస్తాన్రో ఆ సినిమాలు బాగా హిట్ అవుతున్నాయి.
అది బాగుంటుంది, ఆయన క్యారెక్టరైజేషన్ కూడా బాగుంటుంది, ఆయనకు ఉంటుంది లవ్ స్టోరీ.
హ్మ్. హ్మ్.
మరీ లవ్ స్టోరీ లేకుండా ఉండదు.
సో, ఇది డిఫరెంట్‌గుంది.
<laughs> లవ్ స్టోరీ ఆయనకు ఉంటుంది.
డైరెక్టర్ అయితే లవ్ స్టోరీ ఉంటది. So, super. And ఈ మొత్తం అంటే ఇప్పుడు వస్తున్న సినిమాలన్నిట్లికి బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ సినిమా ఏది బావుంటాయో సినిమా కూడా హిట్ అవుతున్నాయి. మనం చూస్తే కొంచెం బ్యాక్‌గ్రౌండ్ స్కోర్ కూడా బావున్నాయి. సో, మ్యూజిక్ గురించి చెప్పాలంటే?
ఆర్ఆర్ బాగుంది. మ్యూజిక్ డైరెక్టర్ అంటే వర్ధన్ గారు, ఆయన బాగా ఆర్ఆర్.
హ్మ్.
ఇందులో సాంగ్స్ అంటే ఎప్పుడైనా సరే మనకి ఈ హొర్రర్ ఫిల్మ్స్ అంటే ఆర్ఆర్ మీదే తీసుకెళ్ళిపోతాయి.
ఆ! తప్పదు.
సాంగ్స్ ఉన్నా లేకపోయినా కానీ ఎవరికీ అవసరం లేదు, ఆ ఆర్ఆర్ మీద వెళ్ళిపోద్ది, పట్టించుకోరు.
ఆ! హ్మ్. మనకి దాని గురించి పట్టించుకోరు. అవును.
సో అందులో వర్ధన్ గారు అండ్ డైరెక్టర్ గారు ఇద్దరు కాంబినేషన్, వాళ్ళిద్దరు అనుకుని ఎక్కువ ఎఫర్ట్ మా డైరెక్టర్తో ఉంటుంది ప్రతి దానిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఎలా కావాలి, ఎవరైనా అంతే, ఎనీ డైరెక్టర్కి వాళ్ళకి కావాల్సిందంతా తోడేస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
అలాగా ఆయన he did a good job.
Sri Rapaka గారు అనేసరికి కొంతమంది ఆడియన్స్‌కి పర్టిక్యులర్‌గా చాలా ఇష్టం. ఎప్పుడొస్తారు? ఎలాంటి కంటెంట్‌తో వస్తారని. మీరు ఈ కొంచెం గ్యాప్ ఎక్కువ తీసుకుంటున్నట్టు అనిపించట్లేదా?
తమిళ్ చేస్తున్నా.
ఓకే. తెలుగులో ఆడియన్స్‌ని పెట్టుకొని తమిళ్‌కెళ్లారా?
అలా లేదు, అక్కడ వచ్చేవంటే నాకు కొంచెం బేసికల్గా ఏమంటారు యాక్టింగ్ ఎక్కువ ఏది స్కోప్ ఉంటుందో దాన్ని చేయాలని ఇష్టం.
హ్మ్. హ్మ్.
సో that అందులో ఇప్పుడు వచ్చిన దానిలో కొంచెం మంచి ప్రాజెక్ట్స్ వచ్చినాయి.
హ్మ్.
అది నా పనిలో ఒక 1 year నా పర్సనల్ పనిలో నేను బిజీ ఉండే, అందుకని ఇప్పుడు అది చేస్తూ మళ్ళీ బ్యాక్ టు మూవీస్ అనమాట.
ఓకే. హ్మ్. బట్ అన్ని ఇండస్ట్రీ వాళ్ళు తెలుగు వైపు చూస్తుంటే మీరు ఇటు నుండి అటెళ్తున్నారు. అంటే ఇక్కడ తగ్గిందనా?
అలా ఏం లేదు,
లేకపోతే?
లేదు, నేను చూస్తుంది యాక్టింగ్ బేస్డ్ అండి. తెలుగు మీద ఎందుకు చూస్తారు, హిందీ అని ఎక్కువ రెమ్యూనరేషన్ పర్పస్లో చూస్తారు.
హ్మ్. అవును.
నేను రెమ్యూనరేషన్ గురించి కాకుండా నేను ఒక ఆర్టిస్ట్గా ఇప్పుడు వచ్చాము, ఒక టెక్నికల్గా నుంచి టెక్నీషియన్ నుంచి ఆర్టిస్ట్గా వచ్చాను.
హ్మ్.
ఏదైనా ఆర్టిస్ట్గా నేనేం క్యారెక్టర్లు చేస్తే బాగుంటుంది అని దానిలో వచ్చింది నేను చేస్తున్నాను, అంతే తప్ప అది అలాగనుకుంటే రీసెంట్ టైంలో నాకు ఒకటి హిందీ ఫిలిం కూడా వచ్చింది, మరి నేను అది ఏమి ఓకే చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా కంఫర్ట్ కూడా నాకు ఇంపార్టెంట్ కదా.
హ్మ్.
అలా
తెలుగులో దీని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్‌లు ఏమున్నాయి?
యాక్చువల్ రిలీజ్కి అయితే ఉన్నాయి, మరి రెండు ఉన్నాయి రిలీజ్కి ఉన్నాయి.
రిలీజ్‌కే ఉన్నాయా? షూట్స్ అన్నీ అయిపోయినాయి.
షూటింగ్ అయిపోయింది, రిలీజ్కి ఉన్నాయి.
హ్మ్. సో, ఇంకా డిఫరెంట్ చూడొచ్చా? డిఫరెంట్ రోల్?
అది అందులో కూడా వేరేగా ఉంటుంది. చెప్పాక ఇందాక హోమ్లీ గర్ల్,
హ్మ్. ఓకే. మళ్ళీ ఇలాగే వస్తదా?
హోమ్లీగా ఉంటుంది అంతే తప్ప అందులో ఏం లేదు.
మళ్ళీ <chuckles>
ఒక అంటే she is very homely girl, innocent girl.
హ్మ్. మళ్ళీ ఆ ప్రాజెక్ట్ తర్వాత ఎప్పుడైనా ఆర్‌జీవి గారితో ట్రావెల్ అయ్యారా?
కలవడం గాని?
నేను కలిసా, 2-3 సార్లు కలిసా.
హ్మ్.
వేరే నేను చెప్పాను కదా, పర్సనల్ వర్క్ మీద కలిసాను నేను.
హ్మ్.
మూవీ పని మీద ఎప్పుడూ కలవలేదు.
మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేస్తామని అనలేదా?
ఎప్పుడు ఆ సినిమా గురించి మాట్లాడుకోలేదు.
హ్మ్.
వేరే నాకు ఒక పని ఉండే, ఆ పని మీద మాట్లాడుకున్నాం, వచ్చేసాం బ్యాక్ అంతే.
హ్మ్. అంటే అనుకుంటాం కదా! ఒకరు మనకు బాగా మంచి హిట్ ఇచ్చారంటే వాళ్ళతో మళ్ళీ రెండోసారి చేయాలి అనుకుంటాం. అంటే ఆ టైప్ కాకపోయినా కొంచెం డిఫరెంట్‌గా అయినా.
ఆయన అనుకోవాలి డైరెక్టర్గా, ఎవరైనా డైరెక్టర్స్ అనుకోవాలి, మనం ఎలా అడుగుతాము, అడగం కదా.
హ్మ్. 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 కాంబినేషన్ హిట్ అయింది కదా!
ఏమో మరి ఆయన అనుకోని చేస్తే ఓకే.
హ్మ్.
ఆర్జీవి గారిని ఒకసారి కలిసినప్పుడు ఒకే ఒకటి అడిగా, అంటే నాకు రంగీలా సినిమాలో హే రామా అని ఉంటుంది కదా, ఆ సాంగ్ చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
ఆ సాంగ్ని మళ్ళీ మీరు షూట్ చేయగలరా అని అడిగా అగైన్.
ఆ! ఆ!
అంటే వాళ్ళిద్దరిది ఉంటుంది, ఊర్మిళ గారిది ఇద్దరిది చాలా ఇష్టం నాకు.
అవునవును. హ్మ్.
ఆ లొకేషన్స్ కానీ కెమెరా వర్క్ కానీ ఆ టైంలో ఆ కాస్ట్, అప్పటికి నేను ఆ టైం ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియదు ఆ cinema.
హ్మ్.
But really I love that song, Hey Rama ఏ క్యా హో అనే సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ చాలా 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 ఇష్టం నాకు.
హ్మ్. ఓకే. అవునవును. ఓకే.
ఆయన సినిమా అన్నీ చూసుకుంటే ఆ సాంగ్ అంటే చాలా ఇష్టం.
హ్మ్. దాన్ని మళ్ళీ చేయమనరా?
నేను అడిగా, మీరు మళ్ళీ దాన్ని షూట్ చేయగలరా అని అడిగా.
హ్మ్.
అంటే అగైన్ మీరు చేయగలరా అని అడిగితే చేయలేనని చెప్పారు ఆయన.
హ్మ్.
అంటే మేబీ అప్పుడు టైం ఇంకా మేబీ లొకేషన్స్ కానీ అవి కానీ ఇవన్నీ, ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కొరియోగ్రఫీ, అంత మంచి వర్క్ చేశారు కదా, ఈ టైంలో అలాంటిది ఏదైనా ఒకటి చేయొచ్చు కదా అని అడిగా.
అవును. హ్మ్. ఓకే.
అంటే ఎనీ మూవీ ఆయన చేసే మూవీలో అంటే మేబీ చేయలేను అనే చెప్పారు నాకైతే.
అవును. అవునవును. I can't అనేసారా? సో, ఓపెన్‌గా ఉంటారు కాబట్టి ఇంక చెప్పాల్సిన అవసరం.
అలాగనే చెప్పారు.
సో, ఒకరితో మనం ట్రావెల్ అవుతున్నప్పుడు వాళ్ళ దగ్గర నుండి మనం <smacks lips> వాళ్ళకి మనకి మధ్యన ఒక మంచి ఏదో ఒక ఇన్సిడెంట్ ఉంటది. సో, ఆర్జీవి గారి గురించి చెప్పాలని మీ ఇద్దరి మధ్యన ఒక బాండింగ్ పాయింట్ బాండింగ్ పాయింట్ అని ఇద్దరి మధ్యన ఏం లేదండి.
ఇద్దరి మధ్య ఏం లేదండి.
మాకు తెలుసండి.
అంటే that మీన్స్ బాండింగ్ పాయింట్ అంటే ఇద్దరం ఇప్పుడు అలాగనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ గారు నేను ఉన్నాము, ఇద్దరి మధ్య ఇద్దరం బాగానే ఉంటాం, ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం కదా.
<chuckles> హ్మ్. హ్మ్.
It's bonding means
అంటే ఏదైనా ఒక ఫన్నీ ఇన్సిడెంట్ అవ్వచ్చు మీ ఇద్దరి మధ్యన.
ట్రస్ట్.
హ్మ్.
సో ఎవరి మధ్య అయినా సరే ఒక ట్రస్ట్ అనేది ఉందనుకోండి, ఆ ట్రావెలింగ్ బాగుంటుంది, ఇంకా లాంగ్ టర్మ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనకి తెలిసిపోతుంది ఎవరెప్పుడు. నేను పని చేశాను, చాలామంది ఆయన దగ్గర కూడా పని చేయొచ్చు, బట్ ఎనీ టైం నేను ఒక టెక్స్ట్ పెట్టినా ఒక కాల్ చేసినా ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు.
హ్మ్.
నాట్ ఓన్లీ ఆర్జీవీ గారు, ఎనీబడి నేను వర్క్ చేసిన దానిలో.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి నేను ఎక్కడో కంఫర్ట్ జోన్లో ఉన్నాను, ఇప్పుడు నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు.
ఓకే. హ్మ్.
రెండోది ఎక్కడ వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారు అనుకోండి, నాకు వచ్చిందా అని చూసి పక్కన పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటిది సిచ్యువేషన్ నేను ఇవ్వలేదు.
హ్మ్.
సో that good travelling అని అనుకుంటున్నాను అంతే.
హ్మ్.